S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లో యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ వంద రూపాయల నుంచి ఐదు వందల ఇరవై, ఒకే ఒక చిన్న లాట్ మాత్రం ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to five twenty and also rarely five fifty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to four fifty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి వెయ్యి నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Three hundred rupees to thousand one twenty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఎక్కువగా టాప్ రేట్ పలికాయి. అక్కడక్కడ నాలుగు వందలు కూడా టాప్ రేట్ పలికాయి, ఒకే ఒక చిన్న చిన్న లాట్లు ఉన్నటివి. Seventy rupees to three fifty and also four hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై ఆరు వందల రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి. Hundred rupees to five seventy and also six hundred rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో వంద రూపాయల నుంచి ఐదు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to five forty rupees. Seed tomato నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫోర్ హండ్రెడ్ రూపీస్.